అండి, నా పేరు శిరీష. ఈ ఎయిటీ టు నైంటీ మధ్యలో పెట్టాము ఇక్కడ బంగారము. పెట్టేసి ఆల్రెడీ వన్ ఇయర్ అయిపోయి రెన్యువల్ కూడా చేసాము. కానీ సిక్స్ మంత్స్ అవుతుంది బంగారం చోరీ జరిగి. ఇంతవరకు మాకైతే బ్యాంకు నుండి ఎలాంటి రెస్పాన్స్ రాలేదు. అంటే మేము ఇస్తాము ఇవ్వము ఏ క్లారిటీ అయితే లేదు. మేము వస్తున్నాము వెళ్ళిపోతున్నాము, వచ్చినప్పుడు మాత్రం మండే రండి, రేపు రండి, ఎల్లుండి రండి డిస్కషన్స్ అవుతున్నాయి. మా ఫేస్ కనపడప్పుడు మాత్రం వాళ్ళకు గోల్డ్ పోయింది వీళ్ళు వచ్చారని అంటున్నారు. కానీ మాకు ఎలాంటిది బ్యాంకు నుండి సపోర్ట్ అయితే ఏమీ రావట్లేదండి. ఈ రోజు వరకు మా మా మేము తీసుకునే అమౌంట్కి ఎంత ఇంట్రెస్ట్ అయిందో అంత డబ్బులు మేము పే చేస్తాము. నేను పెట్టిన బంగారం నాకు రిటర్న్ ఇస్తే చాలు. బంగారం ఎందుకు పెట్టినా అంటే పిల్లల ఎడ్యుకేషన్స్ అన్నీ ఉంటాయి కదండి. ఫ్యామిలీ అన్నప్పుడు ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఒకటని చెప్పలేము కదా. అవసరం కొద్దీ పెట్టినాం, గవర్నమెంట్ బ్యాంక్ అది నమ్మినాము. ఇట్లా దొంగలు ఎత్తుకుపోతున్న మాకు తెలియదు కదా. బ్యాంక్ వాళ్ళు ఎందుకంటే గవర్నమెంట్ ఎందుకు ఉండదండి మరి? బ్యాంకులలో సేఫ్టీ లేనప్పుడు ఎక్కడ సేఫ్టీ ఉంటుంది? ఇళ్ళలో సేఫ్టీ ఉంటుందా? ఈ గవర్నమెంట్ బ్యాంక్ ప్రైవేట్ బ్యాంక్ కూడా కాదు కదా. ఐదు నెలలు గడిచి గడిపిస్తున్నారు బ్యాంక్ వాళ్ళందరూ, గవర్నమెంట్ అంతా. అంటే ఆరు వందల మంది చచ్చిపోతే చచ్చిపోని మాకు ఎలా గవర్నమెంట్కి ఏ రెస్పాన్స్ లేదా? ఆరు నెలలు ఎంత సైలెంట్గా ఎందుకుంటారండి? మేము వచ్చేటప్పుడు గుర్తొస్తాయి బ్యాంక్ వాళ్ళకైనా గవర్నమెంట్కైనా. మాకు చెప్పాలి కదా, వాళ్ళు పిలిచి చెప్పాలి మీ బంగారం పోయిందని మేము ఇలా చేస్తాం, వాళ్ళు చెప్పాలి. మేము అడిగినా మాకు ఆన్సర్ లేదు వాళ్ళ దగ్గర నుండి. మాకైతే సంబంధం లేదండి, వాళ్ళు ఏం చేసుకుంటారో మాకు సంబంధం లేదు. మేము పెట్టిన బంగారం ఏ కస్టమర్కైనా సరే ఎంతెంత బంగారం పెట్టినా అంత బంగారం మాకు ఇస్తే సరిపోతుంది. వాళ్ళ వడ్డీతో సహా మేము లోన్ కట్టేస్తాం. ఆరు నెలలు రెస్పాన్స్ అయితే ఏం కరెక్ట్ లేదండి, ప్రాపర్ రెస్పాన్స్ అయితే లేదు. వచ్చినప్పుడు దాటిస్తున్నారు.
మేము గోల్డ్ పెట్టాం సార్ బ్యాంకులో. నవంబరు పంతొమ్మిదో తారీఖు ఆ బంగారం దొంగలు ఎత్తుకపోయినారని మాకు తెలిసింది. అదే పంతొమ్మిదో తారీఖు వచ్చి మేనేజర్ గారు కలిసినాం. మేనేజర్ గారు ఆ రోజు ఏమన్నాడంటే, మీది ఒక్క గుర్జ కూడా తరుగు లేకుండా ఆ బంగారం బాధ్యత మాదే ఉంటుంది, మీ బంగారం మీకు మేము ఒప్పజెప్తాం, ఏం ఎవ్వరు ఆందోళన పడకుండ్రి, బాధపడకుండ్రి, రంది పడకుండ్రి, గోల చెయ్యకుండ్రి అని ఒక పదిహేను రోజులు ఆగురంటే పదిహేను రోజులు నెల కూడా ఆగినాం సార్. నెల వరకు వచ్చే ఏమైందంటే సారు మళ్ళా కొంచెం సార్ లీవ్లో ఉన్నాడని ఇక్కడ బ్యాంకులో తెలిసింది. మళ్ళీ సార్ తిరిగి వచ్చినాక కూడా వచ్చి అడిగితే ఇక వచ్చే ఆగొచ్చే ఈ తారీఖు వస్తుంది ఆ తారీఖు వస్తుంది అనుకుంటా అనుకుంటా ఇక ఇంతవరకు తెచ్చిండు సారు. ఎన్నో ఇప్పుడు నవంబర్ నుంచి లెక్కేసుకుంటే మరి ఐదు నెలలు ఆరు నెలలకు వస్తుంది. ఈ ఆరు నెలల కాంచని కూడా సార్కు మా మీద ఏమాత్రం దయగలుగుతలేదు. మంది ఎక్కువ అయ్యేటాలకు పోలీసు డిపార్ట్మెంటల్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టిండు తప్పిన గొడవలు అయితే మా ఐపు మీదుగుతుంది ఇక్కడ. మరి ఇక మేము ఎవరితోటి ఏం మాట్లాడాలో మాకేం అర్థమవుతలేదు. కానీ మా బంగారం అయితే మాకు తప్పనిసరి కావాలి. అగ్రిమెంట్ ప్రకారంగా వాళ్ళు ఇచ్చిన డబ్బులు వాళ్ళకి ఇవ్వాలి, మిత్తితోటి లెక్క చేసి ఇవ్వాలంటే ఇప్పుడంటే ఇప్పుడు కట్టిపోతాను నేను. నా బంగారం నాకు ఒప్ప చెప్పాలి మేనేజర్ గారు అంతే. నేను పెద్దలను ఇంకా పైనుంచి పెద్దలను పిలిపిస్తానా, ఆ పెద్దలు మాట్లాడతారు, వాళ్ళ నిర్ణయం ప్రకారంగా మీరు ఎన్నూరి అని చెప్పి సార్ ఇలా నాలుగో తారీఖు వాయిదా పెట్టిండు. సార్ రాకుంటే ఇక అందరం మేము బ్యాంకు బంద్ పెడితేనే ఆ సంస్థ దిగొస్తుంది అని చెప్పి ఆ బ్యాంకును మూసినాం. ఆ సంస్థ దిగొచ్చినాడే ఆ బ్యాంకు నడవాలి సారు. అంతవరకు బ్యాంకు తాళాలు తీసేయలేదు, బ్యాంకు నడిచేయలేదు. ప్రజలకు అందరికీ కూడా కోపం రావాలి సార్.